Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, మహాభారతం సినిమా స్టైల్ ఫస్ట్ ఎపిసోడ్ భీష్మ ప్రతిజ్ఞ అయితే మనం చెప్పుకున్నాం. ఇప్పుడు రెండో ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. భీష్ముడు అంత గొప్ప ప్రతిజ్ఞ చేసిన తర్వాత హ్యాపీగా విక్టరీ వెంకటేష్కి, శ్రేయకి, I mean Shantanu మహారాజుకి, సత్యవతి దేవికి పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరిగిన తర్వాత వాళ్ళు కొన్నాళ్ళు హ్యాపీగా కాపురం చేస్తారు. దాని ద్వారా వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టిన కొన్ని రోజులకే శాంతను మహారాజు చనిపోతాడు. ఆ తర్వాత భీష్ముడే చిరంజీవే దగ్గరుండి ఆ పిల్లల్ని పెంచుతాడు. ఆ ఇద్దరు పిల్లల్లో ఒకరు చిత్రాంగదుడు, ఇంకొకరు విచిత్ర వీరుడు. చిత్రాంగదుడికి నేను శివాజీ క్యారెక్టర్ అనుకున్నాను, తమ్ముడైన విచిత్ర వీరుడికి రాజీవ్ కనకాల గారిని అనుకున్నాను. ఈ చిత్రాంగదుడికి రాజ్యాన్ని అప్పగించి రాజుని చేసి భీష్ముడు ఒక సేనాధిపతి లాగా, ఒక పర్యవేక్షకుల్లాగా వాళ్ళ వెనకాలే ఉండి బలంగా నిలబడతాడు. అయితే ఈ చిత్రాంగదుడు అనేవాడు అహంకార పూరితుడు, నన్ను ఎవరు ఏమీ చేయలేరన్న ఉద్దేశంతో ఉన్న వ్యక్తి. ఇతను ఆ అహంకారంతో ఒక గంధర్వరాజుకి యుద్ధానికి ఆహ్వానించి యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో చిత్రాంగదుడు చనిపోతాడు. దాని తర్వాత రెండో తమ్ముడైన విచిత్ర వీరుడిని భీష్ముడు రాజుని చేస్తాడు. ఈడ వరకు బాగానే ఉంది. ఆ రాజీవ్ కనకాల రాజు అయ్యాడు, సుభిక్షంగా పరిపాలిస్తున్నాడు. అయితే ఇదే సమయంలో కాశీరాజు అని ఒక రాజ్యం, ఆ రాజుకు కాశీరాజు ఉంటాడు. ఆ రాజుకు ముగ్గురు కూతుర్లు. ఈ క్యారెక్టర్లకి నేను అంబ, అంబిక, అంబానిక. ఈ క్యారెక్టర్లకి నేను ప్రియమణి, పూర్ణ, వేద గారిని అనుకుంటున్నాను. ఆయన ఆ ముగ్గురు కూతుర్లకి స్వయంవరం ప్రకటిస్తాడు. దీనికి రా అందరికీ ఆహ్వానం పంపుతాడు, కానీ హస్తినాపురానికి మాత్రం ఆహ్వానం పంపడు. అందుకోసమని విచిత్ర వీరుడు రాజీవ్ కనకాల చాలా బాధపడతాడు. నేను ఒక చేపలు పట్టుకుని బతికే ఆడదానికి పుట్టానని చెప్పే, నేను క్షత్రియ పుట్టుని కాదని చెప్పే నాకు ఆహ్వానం పంపలేదు అని చాలా బాధపడుతుంటాడు. ఈ విషయం తెలుసుకున్న భీష్ముడికి చాలా కోపం వస్తుంది. ఆ రాజ్యం మీదకి దండెత్తి వెళ్తాడు. అక్కడున్న యువరాజుల అందరి మధ్య, స్వయంవరానికి వచ్చిన రాజుల అందరి మధ్య ఆ ముగ్గురు ఆడపిల్లల్ని తీసుకొని తన రథం ఎక్కించుకొని, ఎవడైతే నాతో యుద్ధంలో గెలిచి నన్ను ఓడిస్తారో వాళ్ళు వీళ్ళని పెళ్లి చేసుకోవచ్చు, నన్ను ఎవరు ఓడించకపోతే నేను వాళ్ళని తీసుకెళ్లి నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తాను, నన్ను ఎదిరించే దమ్ము ఎవరికున్నా ఉందా అని చెప్పి ఛాలెంజ్ విసురుతాడు. అందరూ రాజులు వచ్చి భీష్ముడితో యుద్ధం చేశారు, ఘోరంగా పోరాడారు. అయితే భీష్ముడు పరాక్రమం ముందు, ఆయన యుద్ధ నైపుణ్యం ముందు వాళ్ళందరూ చిత్తు చిత్తుగా ఓడిపోతారు. అందరూ ఓడిపోయి ఎక్కడికక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. అయితే అందులో సాలుడు అని ఒక రాజు ఉంటాడు. ఆ రాజు మాత్రం వీలైనంత వరకు గెలవడానికి ప్రయత్నించి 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 కానీ భీష్ముడి యొక్క ప్రతాపం ముందు తల దించుకొని ఓడిపోయి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అలా ముగ్గురి రాణుల్ని తీసుకొని భీష్ముడు తన రాజ్యానికి వచ్చి తన తమ్ముడైన రాజీవ్ కనకాల అదే విచిత్ర వీరుడికి పెళ్లి చేయాలనుకుంటాడు. కానీ ఆ ముగ్గురులో పెద్దదే పెద్దదైన అంబి అంబ ప్రియమణి ప్రియమణి నేను సాలుడు అనే రాజుని ప్రేమించాను. ఈ సాలుడు అనే క్యారెక్టర్కి నేను దీపక్ని అనుకుంటున్నాను. సాలుడు అని అతను ప్రేమించాను, అతను మీతో యుద్ధం చేశాడు కానీ ఓడిపోయాడు, కానీ మేమిద్దరం ప్రేమించుకున్నాం, ఈ విషయం మా నాన్న కూడా తెలుసు, ఆ ఈ స్వయంవరం ద్వారా మాకు పెళ్లి చేయాలనుకున్నాడు, నీ వల్ల నా పెళ్లి ఆగిపోయింది అని చెప్తారు. ఈ విషయం తెలుసుకున్న భీష్ముడు వెంటనే కరిగిపోయి, అమ్మ నేను మరీ ఆడదాని మనసుని అర్థం చేసుకోవాలంత ఇది కాదు, నువ్వు హ్యాపీగా వెళ్ళి సాలుని పెళ్లి చేసుకుని ఆ నీ సుఖ సంతోషాలు చూసుకో అని చెప్పి తన్ని పంపించేసి పూర్ణాని వేదాన్ని రాజీవ్ కనకాలకి ఇచ్చి పెళ్లి చేస్తాడు. అయితే ప్రియమణి సాలుడి దగ్గరికి దీపక్ దగ్గరికి వెళ్ళిన తర్వాత దీపక్ పెళ్లి ఒప్పుకోడు. ఇది క్షత్రియ ధర్మం, నేను ఒక క్షత్రియగా భీష్ముడితో పోరాడాను, నేను ఓడిపోయాను, ఇప్పుడు తను నిన్ను నా దగ్గర పంపిస్తే తను నాకు భిక్ష పెట్టినట్టు, ఒక క్షత్రియుడిగా నేను ఆ భిక్ష తీసుకోలేను, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను, దయచేసి నువ్వు వెళ్ళిపో అని చెప్పి పంపించేస్తాడు. ఏం చేయాలో అర్థం కాని ప్రియమణికి తిరిగి భీష్ముడి దగ్గరికి వెళ్ళింది. ఇది జరిగింది, నాకు ఇంకా అక్కడ నాకు స్థానం లేదు, ఇక్కడ స్థానం లేదు, నాకు ఎవరూ దిక్కు లేదు, నువ్వే నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి భీష్ముడిని వేడుకుంటుంది. భీష్ముడు చెప్తాడు, అమ్మా నేను ప్రతిజ్ఞ చేసిన వ్యక్తిని, నేను ఆ జన్మ బ్రహ్మచారిగానే ఉండిపోతాను, నీకు కావాలంటే నువ్వు ఎక్కడైనా ఎవరైనా ప్రేమించు, నీకు నేను పెళ్లి చేస్తాను, అంతేగాని నేను పెళ్లి చేసుకోలేను అని చెప్తాడు. ఆ కోపంతో అక్కడి నుంచి భీష్ముడి దగ్గర నుంచి ప్రియామణి పరశురాముడి దగ్గరికి వెళ్తుంది. పరశురాముడిగా దా నందమూరి బాలకృష్ణ గారిని నేను క్యారెక్టర్గా ఊహించుకుంటున్నాను. ఎందుకంటే very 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 strongest powerful character పరశురాముడి character. అలాంటి పవర్ఫుల్ క్యారెక్టర్కి నందమూరి బాలకృష్ణ అయితే పర్ఫెక్ట్ సూటబుల్. అందుకోసమని నేను బాలకృష్ణ గారిని అనుకున్నాను. అండ్ ఈ పరశురాముడు ఎవరంటే భీష్ముడికి విద్యను నేర్పించిన గురువుల్లో ఒక ఆరేడు మంది గురువులు నేర్పించారు. వశిష్ఠుడని, ఆ బృహస్పతి, శుక్రుడు, సనాతనుడు, ఈ వీళ్ళల్లో పరశురాముడు ముఖ్యుడు. పరశురాముడు కూడా గురువు భీష్ముడికి. సో గురువు చెప్తే వింటాడు అన్న ఉద్దేశంతో ప్రియామణి బాలకృష్ణ దగ్గరికి వెళ్ళి, స్వామి నేను ఇలా భీష్ముడిని ప్రేమించాను, పెళ్ళి నాకు నాకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి, భీష్ముడు నన్ను ఇలా తీసుకొచ్చేసినాడు, నాకు ఎవరు దిక్కు లేదు, నేను భీష్ముడిని పెళ్లి చేసుకోవాలి, తను ఒప్పుకోని అంటున్నాడు, దయచేసి మీరు ఒప్పించండి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు పరశురాముడు అన్నాడు, అతను నా శిష్యుడే అమ్మ, నేను చెప్తే తప్పకుండా ఒప్పుకుంటాడు, నీకే ప్రాబ్లం లేదని చెప్పి భీష్ముడికి వర్తమానం పంపిస్తాడు. గురువు పిలవగానే భీష్ముడు ఆనందంగా వచ్చి నమస్కరించి చెప్పండి స్వామి అని చెప్పి అడుగుతాడు. అయితే నువ్వు ప్రియమణిని పెళ్లి చేసుకోవాలి, అంబని పెళ్లి చేసుకోవాలి, నేను మాట ఇచ్చాను అంటాడు. స్వామి నేను ఇలా వాక్ ఇచ్చాను, ప్రతిజ్ఞ చేశాను, ఆ జన్మ బ్రహ్మచారిగానే ఉండాల్సిందే, నేను పెళ్లికి ఒప్పుకోలేను అని చెప్తాడు.
ఒక గురువుగా నేను చెప్తున్నాను, నీ ప్రతిజ్ఞ వదిలి నువ్వు పెళ్లి చేసుకో అంటాడు. నేను ఒక శిష్యుడిగా మాట్లాడుతున్నాను, నేను మాట మీద నిలబడితే మాట తప్పను, క్షత్రియ ధర్మం నేను మీరను, నేను ఆజన్మ బ్రహ్మచారిగానే ఉంటాను అంటారు. గురు శిష్యుల మధ్య ఒకరి మీద ఒకరికి ఈగో ప్రాబ్లమ్స్ వస్తాయి. మాట మీద మాట, మాట మీద మాట వచ్చి కోపాలు వస్తాయి. ఆ కోపం యుద్ధం వరకు వెళ్తుంది. నువ్వా నేనా, నా మాట నీ మాట యుద్ధం వరకు వెళ్తుంది. ఇద్దరు యుద్ధానికి సిద్ధమవుతారు. ఓ పక్క పరశురాముడు, ఓ పక్క భీష్ముడు, ఓ పక్క బాలకృష్ణ, ఓ పక్క చిరంజీవి. వీళ్ళ ఇద్దరి మధ్య భీషణమైన పోరు. ఇద్దరు శక్తియుక్తుల్లో సమానవంతులు, ఎవ్వరూ ఓడిపోయే వీళ్ళు కాదు. వాళ్ళిద్దరూ కలిస్తే పోరాడుతుంటారు తప్ప ఓటం అనేది ఉండదు. అలాంటి ఇద్దరి మధ్య పోటీ వచ్చింది. ఇద్దరు ఆపోజిట్, ఒకరి మీద ఒకరి, ఒకరిద్దరుగా ఒకరు నిల్చుకొని యుద్ధం ప్రారంభించారు. అస్త్ర శస్త్ర విద్యలన్నీ ప్రయోగిస్తున్నారు, బాణాలు విసురుతున్నారు, ఒకరి మీద ఒకరికి దూసుకెళ్తున్నాయి బాణాలు. దీనివల్ల వాళ్ళకి తట్టుకునే శక్తి ఉంది కానీ ఈ ప్రపంచానికి తట్టుకునే శక్తి లేదు. ఆ అస్త్ర శస్త్ర విద్యలన్నీ ప్రపంచం మీద పడుతున్నాయి. భూగోళం బద్దలవుతుంది, పంచభూతాలన్నీ మారిపోతున్నాయి. ఆకాశం, నీరు, నిప్పు, వాటి స్థితిగతులన్నీ మారిపోయి తలకిందలైపోయి ప్రజలందరూ అల్లకల్లోలం అవుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై ఒక్క రోజులు ఘోరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరుగుతుంది జరుగుతుంది, కానీ ఎవ్వరూ ఓడలేదు, ఎవ్వరూ గెలవలేదు. కానీ ప్రపంచం మాత్రం బీభత్సమైపోయి భయానకమైపోయి తల్లకిందలవుతుంది. ఆ క్షణంలో గంగాదేవితో సహా అందరూ దేవతలు వచ్చి వాళ్ళిద్దరిని వేడుకున్నారు, దయచేసి మీ యుద్ధాన్ని ఆపండి, ఈ ప్రపంచాన్ని కాపాడండి, మీరిద్దరే ఇలా తలపెడితే ప్రపంచం నాశనం అయిపోతుందని చెప్పి వేడుకున్నారు. ఆ దేవతలందరూ వేడుకోగా వాళ్ళిద్దరూ ఆ యుద్ధాన్ని ఆపారు. అయితే యుద్ధం ముగిసింది, ప్రపంచం ప్రశాంతంగా ఉంది. కానీ అంబ ప్రియామణి కోరికైతే నెరవేరలేదు, భీష్ముడికి భర్తగా దొరకలేదు. ఆ క్షణాన ప్రియామణి అదే అంబ తన మీద ద్వేషం పెంచుకుంది, భీష్ముడిని చంపాలనుకునింది. అలాంటి పరాక్రమవంతుని చంపడం తన వల్ల కాదు. అందువల్ల నేరుగా తపస్సు తపస్సు వనానికి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటూ శివుణ్ణి ప్రార్థించింది. శివుణ్ణి ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలని కోరుకో అంటే, నేను భీష్ముడిని చంపాలి, నా చేతుల్లోనే భీష్ముడి పతనం అవ్వాలి అని చెప్పి కోరుకుంది. ఈశ్వరుడు ఆ వరాన్ని ఇచ్చాడు. నువ్వు చంపుతావు భీష్ముడిని, నువ్వే చంపుతావు, కానీ ఈ జన్మలో కాదు. భీష్ముడు కారణ జన్ముడు, కురుక్షేత్రం వరకు ఉంటాడు. ఈలోపు నీకు మరో జన్మ వస్తుంది, మరో జన్మలో నువ్వు ఖచ్చితంగా భీష్ముడిని చంపుతావు అని చెప్పి వరాన్ని ఇస్తాడు. ఆ వరాన్ని స్వీకరించిన అంబ అగ్నికి ఆహుతై తనను తాను సమర్పించుకుంటుంది. మరు జన్మ కోసం ఈ జన్మని వదిలేస్తుంది. అలా తను చనిపోయిన తర్వాత విచిత్ర వీరుడు ఇద్దరు భార్యను పెళ్లి చేసుకున్నాడు, రాజ్యం ఉంది, రాజైనాడు. ఈ ఆనందంలో తను రాజధర్మాలన్నీ మర్చిపోయి మందుకు బానిసైపోయి, అమ్మాయిలకు బానిసైపోయి, విపరీతంగా విలాసాలకి ఎక్కువ లోనైపోయి తొందరగా రోగాలు వచ్చి చిన్న వయసులోనే చనిపోయాడు. తన వల్ల తన భార్యలు కూడా గర్భవతి కాలేదు, తను చనిపోయాడు. ఇప్పుడు అసలైన సమస్య ప్రారంభమైంది. కురువంశం ఇప్పుడు ఉన్న ఆఖరి వారసులైన విచిత్ర వీరుడు చనిపోయాడు. తన భార్యలకి బిడ్డలు పుట్టే అవకాశం కూడా లేదు. ఇప్పుడు ఎలా కురువంశం ఇక్కడితో ఆగిపోతే నెక్స్ట్ ఈ రాజ్యాన్ని పాలించే వాళ్ళు ఎవరు, కురువంశాన్ని పాలించే వాళ్ళు ఎవరని చెప్పి పెద్ద సమస్య వచ్చి పడింది. ఇప్పుడు ఈ భారాన్ని మోయాల్సిన ఇది ఒక్క సత్యవతి దేవికి వచ్చింది. ఎందుకంటే ఆవిడే ఇప్పుడు దానికి మహారాణి. ఒక మహారాణిగా తను ఏం చేయగలదు, తన కురువంశాన్ని కాపాడడానికి ఏం చేయాలని శ్రీయ నానా రకాలుగా ఆలోచించింది. చివరికి భీష్ముని వేడుకునింది, నాయన నువ్వు నా కోసం నా బిడ్డలు రాజ్యాధికారాన్ని ఏలాలని నేను వరం కోరుకుంటే నా కోసం నువ్వు ప్రతిజ్ఞ చేసావు, కానీ ఇప్పుడు నేనే చెప్తున్నాను, ఇది నా నాది స్వార్థపూరితమైన కోరిక, నేను రాణిగా ఉండాలని, నా కొడుకులు రాజులుగా ఉండాలని చెప్పి నీకు అన్యాయం చేశాను. కానీ ఇప్పుడు కురువంశమే నాశనం అయిపోయేట్లాగుంది. దయచేసి నువ్వు పెళ్లి చేసుకొని కురువంశాన్ని కాపాడు, బిడ్డల్ని కను, కురువంశాన్ని పెంపొందించు అని చెప్పి అడిగింది. కానీ భీష్మ ప్రతిజ్ఞ మానడు, ఎవరు చెప్పినా ఏం చెప్పినా మానడు. అప్పుడు చిరంజీవి అన్నాడు, తల్లి నీకు నేనైతే నేను ప్రతిజ్ఞ మానను, కానీ ఒక అవకాశం ఉంది. అదేంటంటే ఉత్తమ బ్రాహ్మణుడు క్షత్రియ వంశం వారసులు లేక అవకతవకల్లో అస్తవ్యస్తాల్లో ఉన్నప్పుడు ఆ స్త్రీలతో ఉత్తమ బ్రాహ్మణుడితో సంభోగం జరిపి బిడ్డలను పుట్టి ఆ బిడ్డలతో వారసులుగా రాజ్యపాలన చేయొచ్చు, వాళ్ళు రాజులు అవుతారు, ఇది క్షత్రియ ధర్మం, కావాలంటే ఆ ప్రయత్నం చెయ్యి అని చెప్పి సలహా ఇచ్చి వెళ్ళిపోతాడు. ఆ క్షణాన సత్యవతి దేవి ఆలోచించింది. సత్యవతి దేవికి వ్యాసుడు గుర్తొచ్చాడు. సత్యవతి వ్యాసుడు ఎవరో కాదు, సత్యవతి దేవి మొదటి కొడుకు. అంటే శాంతన మహారాజుకు పుట్టిన కొడుకు కాదు, శాంతన మహారాజు కంటే ముందు సత్యవతి దేవి పరాశరుడు అనే మహర్షి ఉంటాడు. సత్యవతి దేవికి ఆ మహర్షికి పుట్టిన బిడ్డే వ్యాసుడు. కానీ ఆ మహర్షి యొక్క ఆ మహిమ వల్ల ఈవిడ కన్నెరికమైతే కోల్పోదు. సంభోగం జరిగిన తర్వాత కూడా కన్నెరికంతో ఉండే శాంతన మహారాజుని పెళ్లి చేసుకుంటుంది. దానికి ఒక కథ ఉంది, దాని తర్వాత చెప్తాను. అయితే ఈ వ్యాసుడు అప్పుడు అమ్మకు మాట ఇచ్చుంటాడు, అమ్మ నువ్వు ఎప్పుడు పిలిచినా నేను వస్తాను, నీకు ఏ వరం కావాలన్నా ఇస్తాను అని చెప్పుంటాడు. ఇప్పుడు తను వ్యాసుని పిలిచి, నాకు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, వాళ్ళతో నువ్వు సంభోగం జరిపి బిడ్డని కని మన కురువంశాన్ని నిలబెట్టాలి, కురువంశానికి వారసునివ్వాలని కోరుకుంటుంది. దానికి వ్యాసుడు అంగీకరిస్తాడు. అండ్ ఈ వ్యాసుడు ఎవరో కాదు, మహాభారతాన్ని రచించిందే వ్యాసుడు. మహాభారతాన్ని వ్యాసుడు రచిస్తూ ఉండగా, చెబుతూ ఉండగా విఘ్నేశ్వరుడు మహాభారతాన్ని రాశాడు. సో ఈ వ్యాసుడి క్యారెక్టర్కి నేను ప్రకాష్ రాజు గారిని అనుకున్నా. ప్రకాష్ రాజు గారు ఆ గెటప్లో చాలా బాగుంటారు, వ్యాసుడి గెటప్లో. సో ప్రకాష్ రాజు ఈ కోరికకి ఒప్పుకొని, అలాగే అమ్మ నేను నీ ఇద్దరు కోడలతో సంభోగం జరుపుతాను, వారసుని ఇస్తాను అని చెప్తాడు. అలా వ్యాసుడి గదిలో ఉండగా తన మొదటి కోడలైన అంబికని గదిలోకి పంపిస్తుంది పూర్ణని. కానీ ఆ వ్యాసుడి వికృత రూపాన్ని చూసి భయపడి తట్టుకోలేని అంబిక గడ్డ సంభోగ సమయంలో గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. దాంతో ఆ సంభోగం జరిగిన తర్వాత వ్యాసుడు చెప్తాడు, అమ్మ సంభోగం టైంలో ఆమె కళ్ళు మూసుకుంది, అందువల్ల ఒక గుడ్డివాడు ఈ ఆవిడికి పుడతాడు, మరి నీకు అతను రాజుగా పనికొస్తాడో లేదో నువ్వే నిర్ణయించుకోవాలి తల్లి అని చెప్తారు. అది నచ్చని సత్యవతీదేవి తన రెండో కోడల్ని సంభోగానికి పంపిస్తుంది. రెండో కోడలు కూడా అతను చూసి భయపడి కళ్ళు మూసుకుంటూ గుడ్డివాడు పుడతాడేమో అని టెన్షన్ పడి ఒక తెల్ల గుడ్డని ముఖం మీద కప్పుకొని తనతో సంభోగం చేసింది. అయితే ఆ తెల్లగడ్డ కప్పుకున్నందువల్ల నీకు పుట్టబోయే బిడ్డ పాండురోగం, అంటే ఒళ్ళంతా తెల్ల తెల్లటి పొడలతో వచ్చి ఒళ్ళంతా వణుకుతో వచ్చి ఆ ఒక రోగ రోగిష్టి వాడిగా నీకు ఆ బిడ్డ పుడతాడు, మరి ఇతను వారసుడిగా సెట్ అవుతాడా అని చెప్పి సత్యవతి దేవుని అడుగుతాడు. ఇది కూడా కాదు, ఆరోగ్యవంతుడు కావాలని సత్యవతి దేవి మూడోసారి కూడా సంయోగం చేయమంటుంది. అయితే ఈ ఇద్దరు కోడళ్ళు అతనితో సంభోగం చేయడానికి భయపడి ఒక దాసిని, వాళ్ళ ఇంట్లో పనిచేసే దాసిని, పని మనిషిని తన దగ్గరికి పంపిస్తుంది. తను ఆయుర హ్యాపీగా చాలా ప్రశాంతంగా అతనితో సంభోగం చేస్తుంది. అయితే తనకు పుట్టి తనకు పుట్టే బిడ్డ ఆయురారోగ్య పరిపూర్ణవంతుడు పుడతాడు, కానీ అతను వారసు కాలే వారసుడు కాలేడు, ఎందుకంటే తన పని మనిషి బిడ్డ. ఈ విధంగా కళ్ళు లేని బిడ్డగా ధృతరాష్ట్రుడు, పాండురంగతో పాండురోగంతో పాండురాజు, ఆయురారోగ్యవంతంగా విదురుడు జన్మిస్తారు. ఈ విధంగా కురువంశ వారసులు పుట్టి కురువంశాన్ని ముందుకు తీసుకెళ్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నెక్స్ట్ పాండవ జననం, కౌరవుల జననం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుంటాం. ఈ మన మహాభారతం cinema style third episode next week. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.